అనగనగా ఒక అందమైన అడవిలో స్వచ్ఛమైన నీటితో నిండిన పెద్ద నది ఉండేది. ఆ నదిలో ఎన్నో రకాల చేపలు ఉండేవి. ఆ నదిలో ఎన్నో చేపలు ఎంతో సంతోషమైన జీవితాన్ని గడిపేవి. అలా ఉండగా ఆ చేపలల్లో ఒక చిన్న చేప ఉంది. ఆ చేప చిన్నది అయినా తనకి చాలా తెలివి ఉంది. అంతేకాకుండా అక్కడ ఉన్న చేపలకు సహాయం చేయాలనే మంచి మనసు ఉండేది. అలాగే తనకు ఏ ఇబ్బంది రాకుండా జాగ్రత్తగా ఉండేది. నీటిలో చేపలు ఆ విధంగా ఉండగా అదే నదిలో ఒక ముసలి కూడా నివసించేది. ఆ ముసలి మొదట్లో చాలా బలంగా ఉండేది. ఆ నదిలో ఉన్న చేపలను రోజు భయపెడుతూ ఉండేది. అంతేకాకుండా ఆ నదిలో ఈదుతున్న చేపలను దొరికిన చేపను దొరికినట్లే తినేది. అలా ముసలి చేయడం వల్ల ఆ నదిలో ఉన్న చేపలు ముసలి అంటే చాలా భయంతో ఉండేవి. అలా కాలం గడుస్తుండగా ముసలి వయసు పెరిగింది. తనకు వయసు పెరగడం వల్ల తన శక్తి తగ్గిపోయింది. తను తినడానికి కూడా ఏమి దొరికేవి కావు. ఇంతకు ముందులా ఈదలేక చేపలను పట్టుకోలేకపోయింది. తినడానికి చేపలు కూడా దొరకకపోవడం వల్ల ఆ ముసలి నది ఒడ్డున కూర్చొని ఆకలితో చాలా బాధపడుతుంది ముసలి. అప్పుడు ఆ తెలివైన చిన్న చేప నది ఒడ్డున ముసలి బాధపడడం చూసింది. అప్పుడు ఆ చిన్న చేప ముసలి దగ్గరికి వెళ్ళి, ఎందుకు ఇంత బాధపడుతున్నావు అని చేప ముసలి దగ్గరికి వచ్చి అడిగింది. అప్పుడు ఆ ముసలి చాలా బాధపడుతూ ఆ చేపకు చెప్పింది, రోజు రోజుకు నాలో ఉన్న శక్తి తగ్గిపోతుంది, తినడానికి ఆహారం కూడా దొరకడం లేదు, ఇలా ఉంటే ఆకలితో నేను చనిపోతానేమో అని ముసలి బాధపడుతూ చేపకు చెప్పింది. అప్పుడు ఆ ముసలిని చూసి చేపకు జాలి కలిగింది. అప్పుడు చేపకు ఒక ఆలోచన వచ్చింది. ముసలి నదిలో ఉన్న చేపలను భయపెడుతుంది కదా, ముసలికి సహాయం చేస్తే అది చేపలను భయపెట్టడం ఆపేస్తుందేమో అని ఒక ఆలోచన చేపకి వచ్చింది. నదిలో ఉన్న చేపలను భయపెట్టొద్దు అని చెప్పింది. అలా ఉంటే నదిలో ఉన్న చేపలు అన్నీ నీకు సహాయం చేస్తాయి అని ముసలికి చేప చెప్పింది. అప్పుడు ఆ ముసలి తను చేసిన తప్పును తెలుసుకుంది. ఆ ముసలి నేను ఏ చేపను భయపెట్టను అని చెప్పి నన్ను క్షమించండి అని మాటిచ్చింది. అప్పటి నుంచి చిన్న చేప స్నేహితులందరూ కలిసి ఆ ముసలికి నది ఒడ్డున ఉన్న ఆహారాన్ని చూపించేవి. అలా ఆ ముసలి తినేది. అలా ఉండగా ముసలి కూడా చేపలకు సహాయం చేసేది. చేపలు వలల నుంచి కాపాడేది. అలా ఉండగా ముసలి రోజు ఆహారం తిని బలంగా అయ్యింది. కానీ ఇంత ముందులా చేపలను భయపెట్టడం కానీ ఇలా చేసేది కాదు. ఆ నదికి ఒక రక్షకుడిగా మారింది. అలా ఆ నదిలో ఏ చేపకు అయినా సహాయం అవసరం వస్తే ముందుగా సహాయం చేసేది. అలా ముసలి మారడం వల్ల ఆ నదిలో ఉన్న చేపలు అన్నీ ఎంతో సంతోషంగా భయపడకుండా ఆ నదిలో ఉండేవి. ఈ కథ ద్వారా మనం నేర్చుకున్న నీతి ఏమిటంటే, తెలివి మరియు దయ ఉంటే ఎంతటి శత్రువునైనా మిత్రుడిగా మార్చుకోవచ్చు.